పాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇట్లా బకెట్లో నీళ్ళు పెట్టుకొని ఇంట్లో పెట్టేసేయాలి. ఈ నాలుగుటిని దానంతలో అదే గుంజుతుంది. ఇట్లా వాటర్ గుంజేసి క్లీన్ అయిపోతుంది. ఇట్లా ఒత్తాల్సి వస్తుంది. ఇది ఇది ఒత్తకపోతే అయితే పోవు, వాటర్ పోవు. ఇది వస్తే ఏమైందంటే మొత్తం గుంజేస్తుంది, ఇది క్లీన్ అయిపోతుంది. ఈజీ పని ఇది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మనము డైరీ ఫామ్లో ఎక్కువగా ఆవులు ఉన్నప్పుడు milking machine ఉపయోగిస్తుంటారు. ఆ milking machine ఉపయోగించడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చాలామంది రైతులు అంటుంటారు. కొంతమంది రైతులు వచ్చేసి దాన్ని అదంతా అపోహ అంటుంటారు. అయితే ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న Bhaskar Yadav గారు ఆరు నెలల నుంచి ఈ milking machine ఉపయోగిస్తున్నారు. ఆరు నెలల నుంచి ఉపయోగిస్తున్న ఈ milking machine వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, నాకైతే చాలా టైం సేవ్ అవుతుంది అని చెప్తున్నాడు. కాకపోతే milking machine మీద నెగిటివ్ ఒపీనియన్ ఉంటుంది కాబట్టి మనం పూర్తి వివరాలు ఈ రైతన్న దగ్గర తెలుసుకొని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. నమస్తే Bhaskar Yadav గారు, ఫస్ట్ మీ గురించి చెప్పండి సార్.
నమస్కారం. నమస్కారం. నా పేరు Bhaskar Yadav, గంట్లవెల్లి గ్రామము, ఫరూక్నగర్ మండల్, జిల్లా రంగారెడ్డి జిల్లా.
ఇప్పుడు మీకు టోటల్గా ఎన్ని ఉన్నాయి ఆవులు?
మా దగ్గర పదిహేను నుంచి ఇరవై వరకు ఉన్నాయి.
పదిహేను నుంచి ఇరవై వరకు ఉన్నాయి. అంటే మీరు ఈ milking machine తీసుకోకముందు మీరు ఓన్గా చేసేవాళ్ళ? ఎవరైనా వర్కర్ ఉన్నారా?
మా వర్కర్ ఇంతకుముందు బీఆర్ ఉండే, ఇప్పుడు కూడా బీఆర్ ఒక ఒక బీఆర్ లేబర్ని పెట్టుకున్నాం మేము. పెట్టుకున్నాక ఏమైందంటే మనము ఎక్స్ట్రా ఒక నాలుగైదు తెచ్చినాం అనుకో, వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది లేబర్కు. ఒక పదిహేను నుంచి ఇరవై వేల వరకు వాళ్ళకు మనం శాలరీ ఇస్తున్నాము. ఇంకొక నాలుగైదు తెచ్చినాం అనుకో, వాళ్ళు ఇంకొక నాలుగైదు వేలు అడుగుతున్నారు. నాలుగైదు వేలు ఎట్లా అడుగుతున్నారు అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతున్నది. పాలు పిండాలంటే అది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలంటే ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు ఏమైతుందంటే మనం ఏం చేస్తున్నామంటే milk machine తీసుకొచ్చినాం మనం. ఇప్పుడు
అంటే మీకు మెయిన్గా బీహార్ వర్కర్లకు ఇబ్బంది అవుతుందనే కాన్సెప్ట్తోనే milking machine తెచ్చిర్రా, మీకు ఆవులు ఎక్కువ అవుతున్నాయని తీసుకొచ్చారా?
ఆవులు ఎక్కువ అవుతున్నాయి, ఎక్కువ అయితే బీఆర్ వాళ్ళ లేబర్ కూడా ఎక్కువ మనము డబ్బులు ఇవ్వాల్సి వస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది కాకుండా ఏం చేయాలి, మనం మిషన్ తీసుకొచ్చినాం. మిషన్ తీసుకొచ్చినాక ఇంకొక నాలుగైదు తీసుకురా అంటుండు బీఆర్. టైం సేవ్ అవుతుంది, ఆయనకు రెస్ట్ దొరుకుతుంది, ప్లస్ ఆయనకి ఈజీగా అవుతుంది వర్క్, ఈజీగా అవుతుంది వర్క్.
ఓకే,
ఇంకొక నాలుగైదు తీసుకురా నన్నే అంటుండు, పాలు తక్కువ అవుతున్నాయి, ఇంకొక నాలుగైదు తీసుకురా, ఇరవై చేయండి, ఇంక ఇరవై ఐదు చేయండి అని అంటుండు అనమాట. ఒక బి అంటే లేబర్ అంతకుముందు పది దాటంగానే మై నాయకర్థం my నాయకార్థం my నాయకార్థం అంటుండే.
చేయలేదు.
మనకు కూడా ఇబ్బంది అవుతుంది.
దాంతో
ఇప్పుడు వర్కర్కు ఇబ్బంది అయినప్పుడు ఓనర్ కూడా ఇబ్బంది అవుతుంది. నేను చేయలేను అంటే ఇంకొక లేబర్ని పెట్టాల్సి వస్తుంది. పెట్టినప్పుడు ఏమవుతుంది, ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఇంకొక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు పెరుగుతూనే ఉంటుంది. జీతగాలు ఇవ్వాలి రేపు, వర్కర్లు ఇవ్వాలి రేపు, తక్కువ దాంట్లోకి వస్తలేరు. ఎవరు పైసలు ఎక్కువ ఇస్తే వాళ్ళ దగ్గరికి పోతున్నారు అనమాట. పది ఇరవై వేలు ఇప్పుడు మనం ఒక జీతగానికి ఇచ్చేది, ఇంకొక ఇంకొక లేబర్ పెట్టాలంటే ఇంక ఇరవై వేలు అవుతుంది. అది రెండు నెలల పైసలు పెడితే మనకు ఈజీగా milk machine వస్తుంది.
ఇప్పుడు ఒక milking machine తీసుకోవాలంటే మనం చాలా రకాలుగా ఆలోచించవలసి ఉంటుంది.
అవును,
కొంతమంది రైతులు ఏమంటారంటే milking machine వల్ల కొన్ని ఆవులకు కొంత ఎఫెక్ట్ ఉంటుంది అంటారు. కొంతమంది రైతులు వచ్చేసి milking machine ఉంటేనే మనకు టైం సేవ్ అవుతుంది అంటున్నారు.
ఒక్క మనకేమవుతుందో గంట రెండు గంటల నుంచి సేవ్ అవుతుంది మనకు ఒక లేబర్కు. లేబర్ సేవ్ అయినప్పుడు అయితే లేబర్కు సేవ్ అయినప్పుడు మన దగ్గర వన్ ఇయర్ నుంచి చేస్తున్నాడు, ఇంకొక వన్ ఇయర్ కూడా ఉంటాడు. ఒకవేళ మనం ఎక్స్ట్రా పని చేయించినాం అనుకో ఒక నెల రోజులు కూడా ఉండడు లేబర్.
ఈ మిషన్ తీసుకోవాలని మీరు ఎక్కడ తెలుసుకున్నారు దీని గురించి?
మనం యూట్యూబ్లో కొట్టి చూసినాము, మనము యూట్యూబ్లో కొట్టి చూసి మనం ఏమైందంటే దూరం పోయినాం అనుకో, ఒక హైదరాబాద్ పోయినాం, హైదరాబాద్లోకి తీసుకొచ్చినాం.
ఓకే,
ఒకవేళ ఖరాబ్ అయితే మనకు సర్వీసింగ్ కావాలంటే మనకు ఎక్కడ కావాలో లోకల్లో చూసుకున్నాం మనం. ఓ పది రూపాయలు ఎక్కువనో తక్కువనో చూసుకొని లోకల్లో ఏమవుతుందంటే ఫోన్ చేయగానే వస్తాడు, చూస్తాడు.
అవును.
ఏమన్నా వాచర్ పోయింది అన్నాక వాచర్ పోయిందంటే పోతాం తీసుకొని వస్తాం. మనం వేరే దగ్గర తీసుకున్నాం అనుకో, మనం హైదరాబాద్ పోలేము, ఒకరోజు డ్యామేజ్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ లేబర్ ప్రాబ్లం అవుతుంది, మనం మిషన్ ప్రాబ్లం అవుతుంది. లోకల్ అంటే ఫోన్ కొడతాం, వస్తానంటే చేపిస్తాం.
అంటే లోకల్ అంటే ఎక్కడ తీసుకున్నారు మీరు?
మనం షాద్ నగర్లో తీసుకున్నాం, షాద్ నగర్లో తీసుకున్నాం.
షాద్ నగర్లో తీసుకున్నారు.
గురు రాఘవేంద్ర అగ్రో ఇక్కడ తీసుకొచ్చినాం.
ఆహా, ఇక్కడ తీసుకొచ్చిరా? ఓకే. తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు ఆరు నెలల్లో మీకు సర్వీస్ అనేది బాగుందా?
బాగుంది, బాగుంది. ఫోన్ చేయంగానే రెస్పాన్స్ ఉంది మనకు. ఇది పోయిందంటే గిట్లా చేయి గట్లా చేయి అని మనకు చెప్తున్నాడు. దాన్ని బట్టి మనము మనం సాల్వ్ చేసుకుంటున్నాం. ఒక చిన్న చిన్న అనుకో మనం సాల్వ్ చేసుకుంటున్నాం. జామ్ అయింది అనుకో బ్రష్ తోటి ఇట్లా చేయి అట్లా చేయి ఇట్లా చేయి అట్లా అని చెప్తున్నాను మనం.
ఓకే,
దాన్ని బట్టి మనకు క్లీనింగ్ క్లీనింగ్ అర్థమైపోతుంది మనకు.
క్లీనింగ్ ఎట్లా చేసుకోవాలి?
ఇప్పుడు హైదరాబాద్లో షోరూంలో తెచ్చినాం, మనకు ఫోన్ లేపాడు.
ఓకే.
టైం ఇది మనకేమవుతుంది, ఇప్పుడున్న టైమింగ్ ఏమవుతుంది మనకు. ఒకవేళ ఒక ఆవు పెట్టిన పది ఆవులు మిషన్ ఉంది కానీ మనము బేపికర్గా ఐదు గంటల వరకు ఆరు గంటల వరకు పండుకుంటాం. ఒక గంట సేపట్లో మనకు మిల్క్ అయిపోతుంది అనుకుంటాం. ఒకవేళ మిషన్ ఖరాబ్ అయిపోయా పది అవుతుంది పిండాలంటే మళ్ళా
ఇప్పుడు మీరు milking machine తీసుకునేటప్పుడు దీన్ని ఏ విధంగా ఉపయోగించాలని మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిరా?
ఎక్స్ప్లెయిన్ చేసిండు, వీడికి వచ్చిండు, మొత్తం ఫిట్ చేసిండు, మొత్తం ఎట్టెట్లా చేయాలని మనకు పెట్టి చూపించిండు. మొత్తము మనకు మనకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే మనం స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు మీరు దీంట్లో టూ బకెట్స్ ఉంటాయి కదా, మరి మీరు ఏది తీసుకున్నారు milking machine?
అవును, టూ బకెట్స్ తీసుకున్నాం మనం, కెపాసిటీ దంత తీసుకున్నాము. ఇప్పుడు అయితే ఒక్కటే వాడుతున్నాం అనమాట.
సింగిల్ బకెట్కు ఒక రకంగా ఉంటుంది, డబల్ బకెట్కు ఒక రకంగా ఉంటుంది.
అవును
ఏది ఈ మోటార్ వచ్చేసి.
అవును,
ఇప్పుడు మీరు ఈ డబల్ బకెట్కు ఏ మోటార్ ఉపయోగిస్తున్నారు?
టూ హెచ్పి వాడుతున్నాం మనం ఇప్పుడు.
టూ హెచ్పి వాడుతున్నారు.
అవును, స్పీడ్ బాగుంది.
అంటే స్పీడ్ బాగుందా? ఎంత టైంలో మీరు ఒక ఆవుకు తీయగలుగుతారు?
ఒక ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్ పడుతుంది అంతే.
ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్. అంటే ఎన్ని లీటర్లు ఇచ్చే ఆవుకు?
ఎనిమిది నుంచి పది వరకు.
ఎనిమిది నుంచి పది వరకు.
పాలు తీసిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడిదక్కడ విడిగా చేసేసి అది ఏందో గాలికి పెట్టేస్తాం అనమాట. ఏం కాదనమాట, గాలికి పెట్టేస్తే ఏం కాదు, ఎండకు గాలికి పెట్టేస్తాం కదా, దానికి గాలి పోయి ఏం లేకుండా అనమాట దాంట్లో. ఇక మనము మళ్ళీ స్టార్ట్ చేయగానే ఏదో అందా మళ్ళీ ఫిట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాం,
అంటే మీరు పాలు తీసిన ఎంబడే క్లీన్ చేసి పక్కకు పెట్టేస్తారు గాలికి.
క్లీన్ చేస్తాం, పక్కకు పెట్టేస్తాం, గాలికి పెట్టేస్తాం. ఏ ఏ పార్ట్స్ తీసేసి పక్కకు పెట్టేస్తాం.
దీన్ని ఉపయోగిస్తున్నప్పుడు చాలామంది బ్లడ్ వస్తుంది అంటుంటారు కదా, అది నిజమేనా?
అది రాంగ్ ముచ్చట. మనము ఆవుకు ఎంతసేపు విండినా కానీ పాలు అయిపోతాయి. ఆ పాలు సంట్లకేంచి మాత్రం బ్లడ్ వెళ్ళదు. ఒకవేళ ఆవు ఖరాబ్ ఉండి దాని ప్రాబ్లం ఉండి దాంట్లోకించి వెళ్తాయి తప్ప ఈ మామూలుగా ఈ మిషన్ పెడితే మాత్రం వెళ్ళదు.
అంటే ఇప్పుడు ఇది కొంచెం బలంగా గుంజుతాయి, సంఖ దెబ్బతింటుంది అంటారు.
మనిషి గుంజితేనే బలంగా, మిషన్ మెల్లగా గుంజుతుంది, అది దానికి నొప్పి రాదు అసలు. బాగా ఇప్పుడు మనము మనిషి విండినాం అనుకో, ఇట్లా పెట్టి గుంజుతే ఏమైందంటే దాని మీద ఎఫెక్ట్ పడుతుంది ఆవు మీద. అది అట్లా అన్నప్పుడు కాలన్న లేపితే ఏమైనా మిషన్ పెడితే ఆ నిద్రపోయినట్టు చేస్తుంది అది. ఆ ఈజీగా ఉంటుంది. ఇంకా అది
అంటే ఈ గేదెలకు ఉపయోగిస్తున్నారా ఇది?
గేదెలకు ఇంకా పెట్టలేదు, పెడతాం, దాన్ని కూడా పెడతాము. జర ఈ గేదెలు ఏమైందంటే రెండు లీటర్లు మూడు లీటర్లు ఇస్తాయి, అవి కాళ్ళు లేపుతాయి. దులియబలు తీసుకొచ్చి ఒక ఎనిమిది లీటర్లు పది లీటర్లు వచ్చేది దాన్ని చూసి అవి అయితే పెడతారు. ఇంతకుముందు ఈడ పాపగూడెంలో పెట్టిరు చూసినాము, ఈ అట్లాంటి బల్లలు తీసుకొచ్చి పెడదామని చూస్తున్నాం.
అంటే milking machine ఉపయోగించక ముందు దీని గురించి మీకు తెలుసున్నదా అసలు? అంటే ఎట్లా పెట్టాలి ఏంది అనేది?
లేదు లేదు తెలియదు. వచ్చినాక మనకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే దాన్ని బట్టి యూట్యూబ్లో చూసి ఎట్టెట్లా నడుస్తుంది ఏంటంటే దాన్ని చూసి మనకు కావాలి అవసరం వస్తుంటే తీసుకున్నాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పైపులు ఉన్నాయి, ఈ పైపులు ఉన్నాయి.
అవును అవును.
ఇప్పుడు ఈ పైపులను క్లీన్ చేసుకోవాలి అంటే మనం ఎట్లా చేసుకోవాలి?
ఇదేమో can clean చేయడానికి, ఇది బ్రష్.
can clean చేసుకోవడానికి ఈ బ్రష్, ఓకే.
ఇదేమో పైపు క్లీన్ చేసుకోవడానికి, పైప్ క్లీన్ చేసుకోవడానికి పా పాలు వచ్చేది.
ఈ పైపు క్లీన్ చేసుకోవడానికి ఈ పాలు వచ్చే పైపు, ఇది ఎలాగో ఎయిర్ పైపు కాబట్టి దీన్ని క్లీన్ ఏం అవసరం లేదు.
ఎయిర్ దానికి అవసరం లేదు, దానికి అవసరం లేదు, అవసరం లేదు.
ఇది ఇది ఇప్పి క్లీన్ చేసుకోవచ్చా ఇది?
ఇది ఇప్పి క్లీన్ చేసుకోవచ్చు అంతా. ఇవి డ్యామేజ్ పైప్ అయితేనే తీసేసి పెట్టుకోవచ్చు. ఇవి
మరి ఇది క్లీన్ చేయడానికి రాదా? క్లీన్ చేయాలి కదా.
రాదు, అవసరం లేదు దీనికి. ఇక పాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇట్లా బకెట్లో నీళ్ళు పెట్టుకొని ఇంట్లో పెట్టేసేయాలి. ఈ నాలుగుటిని దానంతలో అదే గుంజుతుంది. ఇట్లా వాటర్ గుంజేసి క్లీన్ అయిపోతుంది. ఇట్లా ఒత్తాల్సి వస్తుంది. ఇది ఇది ఒత్తకపోతే అయితే పోవు, వాటర్ పోవు. ఇది వస్తే ఏమైందంటే మొత్తం గుంజేస్తుంది, ఇది క్లీన్ అయిపోతుంది. ఈజీ పని ఇది. క్యాన్తో సహా క్లీన్ అయిపోతుంది.
ఏమైనా కచరా ఉంటే మనం
ఇంట్లో పోతే తీసేసి నీళ్ళు పోతే తీసేసేసుకోవచ్చు వాటర్ ఇట్లా.
ఇది తీసేసుకోవచ్చు. క్లీనింగ్ అనేది చాలా easy, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
Easy easy easy.
కాకపోతే ఈ దీంట్లో ఏమైనా వాచర్లు
వాచర్లు పోతాయి, వాచర్లు పోతాయి.
ఆ చిన్న చిన్న పోతే మనం అది మనకు వస్తుంది ఓన్గా మనం చేసుకోవడానికి.
చిన్న ఉంటే మనం తీసుకొచ్చి చేసుకోవచ్చు, ఆ చేసుకోవచ్చు.
milking machine గురించి తెలియని రైతులు ఉంటారు, ఒక పది పదిహేను ఆవులు ఉంటాయి. అటువంటి రైతులు కొత్తగా milking machine ఉపయోగించుకోవాలంటే ఈజీగా ఉంటుందా ప్రాసెస్?
ఈజీ అది, ఈజీ ఈజీ. ఒక్కటిసారి రెండు సార్లు చూస్తే వచ్చేస్తుంది ఇది. వర్క్ ఇది చేసుకోవడానికి పెద్దగా అవసరం లేదు, నేర్చుకునే అవసరమే లేదు అసలు, నేర్చుకునే అవసరమే లేదు.
పెద్ద పెద్ద నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
ఒక్కసారి రెండు సార్లు చూస్తే కథం.
ఈజీ పని. ఒక్కసారి దీనికి మిషన్కి ఇట్లా అలవాటు అయినాం అనుకో, ఇక నువ్వు విండలేవు. ఇక పది లీటర్లు చావుకు మనం మిడినాం అనుకో, నరాలన్నీ తెలుతాయి. ఇట్లా పది ఇరవై నిమిషాలు అవుతుంది, నరాలన్నీ ఇట్లా గట్ గట్టిగా చెయ్యి అయిపోతుంది. చలికాలంలో ఎక్కువ గట్టిగా అయిపోతుంది.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారం మనిషి విండే కన్నా మిషన్తో తీయడమే better అంటారు.
Easy easy better easy. మనకు టైం సేవ్ అవుతుంది, లేబర్ సేవ్ అవుతుంది, అంత సేవ్ అవుతుంది.
ఒకవేళ ఆవులు ఎక్కువ అయితే లేబర్ని ఎక్కువ పెట్టుకోవాలి, ఖర్చు ఎక్కువ అవుతుంది.
లేబర్ ఎక్కువ ఖర్చు ఎక్కువ అవుతుంది కదా. ఇది ఒకసారి మనం పెడతాం పైసలు దీనికి, ఒకసారి పెట్టేసినాం అనుకో మనకు దానికి అవసరం లేదు. ఇక లేబర్కి ఏది నెల నెలకి ఇవ్వాల్సిందే, నెలకి ఇవ్వాలి, డైలీ వైజ్గా అంటే డైలీ వైజ్ ఇవ్వాలి. దానికి దీనికి ఒకసారి పెట్టినప్పుడు కనిపిస్తుంది, దానికేమో మనము నెల నెల ఇవ్వాల్సి వస్తుంది.
ఇది one time investment.
One time investment అది.
Direct తీసుకోవాలనుకున్నప్పుడు ఇదే తీసుకున్నారా, మళ్ళీ ఇంకేమన్నా కనుక్కున్నారా?
మనము ఆడికి షోరూమ్ కాడికి పోయినాం, పోయి ఒకటి నలభై మూడు వేలు అంటుండు, ఒకటి యాభై మూడు వేలు అంటుండు, ఒకటి అరవై మూడు వేలు అంటుండు. దాన్ని బట్టి ఏమవుతుందంటే మన కెపాసిటీ ఒకవేళ ఒకవేళ ఎక్స్ట్రా మనం తెచ్చుకున్నాలనుకో, ఆవులను ఎక్కువ తెచ్చుకున్నాలనుకో, మనకు పెద్ద కెపాసిటీ తీసుకొచ్చినాం, అరవై మూడు వేలు తీసుకొచ్చినాం అనమాట.
ఆహా, మీరు పెద్దది తీసుకున్నారు అంటే దాంట్లో ఒక చిన్న సైజు మామూలుగా ఉంటుంది, తర్వాత ఒకటి మిడిల్ సైజు, ఇది పెద్దది.
మనం పెద్దది తీసుకున్నాం, చిన్న సైజు కూడా ఉంటుంది, మనం పెద్దదే తీసుకొచ్చినాం.
అంటే
ఎందుకంటే మళ్ళా ఇప్పుడు నాలుగు ఆవులు, ఐదు ఆవులు, పది ఆవుల కాడికి మనం స్టాప్ కాదు కదా, స్టాప్ కాము. ఇంకా తక్కువ పడ్డకు తెస్తూనే ఉంటుంటాం. ఎక్కువ కావాలన్నప్పుడు మళ్ళీ చేంజ్ చేయడానికి రాదు మిషన్.
ఎన్ని ఆవులకు వస్తుంది ఇది?
ఇది మనకి ఇరవై ఇరవై ఐదు ఆవులకు వస్తుంది వస్తుంది.
ఇరవై ఇరవై ఐదు ఆవులకు వస్తుంది.
ఇంకో డబుల్ తెచ్చుకుని ఇంకో బకెట్ తెచ్చుకున్నాం అనుకో, ఇరవై ఐదు ముప్పై ఆవులకు కూడా వస్తుంది మనకు.
ఇప్పుడు దీంట్లో మనకు అటాచ్మెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కరెంటు పోతుంది అనుకోండి, కరెంటు పోతే మనకు నడవాలంటే మనకు పెట్రోల్తో నడిచేది ఉండాలి.
అవును అవును, మరి దాంతో మనం కలిపి తీసుకొచ్చినాం అరవై మూడు వేలు పెట్టి.
అరవై మూడు వేలు పెట్టి
మరి మన అగ్రికల్చర్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఉంటుందో తెలియదు కదా మనకు.
ఆహా
త్రీ ఫేస్లా మనకు అగ్రికల్చర్ దానికి పెట్టి జనరేటర్ కూడా తెచ్చుకున్నాం, హోండా కంపెనీ తెచ్చుకున్నాం.
ఒక లీటర్ పోస్తే ఎంత టైం వస్తుంది ఇది?
ఓ మనకు బాగానే వస్తుంది, ఒక లీటర్కి ఒక గంట గంట వరకు నడుస్తుంది.
ఒక గంట. అంటే మీరు రోజులో తీసుకుంటే ఎన్ని రోజులు వస్తుంది?
రోజులా ఒక పది నిమిషాలు ఇరవై నిమి ఇరవై నిమిషాలు అవుతుంది అనుకో, ఇంచుమించుకు రెండు రోజులు మూడు రోజుల దాకా వస్తుంది మనకు.
అవును, మీకు అట్లా ప్లస్ ఉంది, ఇట్లా ప్లస్ ఉంది.
ఇట్లా ప్లేస్ రెండు దిక్కుల మళ్ళీ ఒకటేసారి కరెంట్ పోయిందని మనం ఊరుకున్నాం అనుకో, ఇవాళ ఒక రోజులో ఇప్పుడు మిషన్కి అలవాటు పడ్డోడు ఏమవుతుంది, జీతగాడు ఏమవుతుంది, జర తా ఇది అయిపోతుంది కదా, ఏ మిషన్ ఉంది పెడదాం, కరెంట్ పోయిందని జనరేటర్ లేదనుకో వాడు విండబడ్డాక మళ్ళీ గంట రెండు గంటలు అవుతుంది.
అవును. అంటే కొంతమంది ఏమంటారు అంటే ఇప్పుడు కొన్ని మిషన్లు ఒక దగ్గర తీసుకున్నాం అనుకోండి, కొన్ని కొన్నిసార్లు దాన్ని స్పేర్స్ ఉండవు మనకు. స్పేర్స్ లేకపోవడం వల్ల మిషన్ తీసి పక్కకు పెట్టవలసి వస్తుంది.
మనం మనం అట్లా ఏం చేయాలంటే మనము షోరూమ్కి పోతాం, ఒక ఒక షోరూమ్కి పోయి ఇవన్నీ పార్ట్స్ దొరికితేనే తీసుకురాలే తీసుకురాలి లేకపోతే ఇది దొరకదు అదంటే మనకు మెకానిక్లు చెప్తారు కదా మనకు ఆ షోరూంలో ఇది ఇది బాగుంటుంది, ఇది తీసుకో, మేము ఏమైనా వచ్చి చేస్తాము, వాచర్ అయినా మేము ఇస్తాము, అది చేస్తామని చెప్తేనే మనం తీసుకురాలి. చెప్పకపోతే మనం తీసుకో మూలకేసి అయితే తీసుకొని రాదు కదా.
మొత్తం మీద అక్కడ అన్నీ అవైలబుల్ ఉన్నాయంటేనే.
అలా ఉంటేనే తీసుకొని వస్తుంది. లేకపోతే మనం తీసుకొచ్చి మనకు తెలియని వాళ్ళ దగ్గర తీసుకొచ్చి అవి చేసినాం అనుకో, మనము మనం ఏం చేయనికి రాదు. ఇక ఇక్కడ మనకు సర్వీస్ ఉంటేనే తీసుకునాలి.
ఇది ఎక్కడ తీసుకున్నారు?
షాద్నగర్లో గుర్రాఘవేంద్ర ఈ మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ రోడ్, కేశంపేట రోడ్డుకి వచ్చే రోడ్లు ఉందన్నమాట ఇది షాప్.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
Thank you.
ఎందుకంటే milking machine అనేది కంపల్సరీ ఒక పది ఆవులు దాటినామంటే రైతులకు అవసరం ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ అవసరం.
కానీ రైతులకు అవగాహన లేకపోవడం, దాని నుంచి బ్లడ్ వస్తుందనే ఒక బాగా స్ప్రెడ్ చేసారు ఈ విషయాన్ని అయితే.
పెద్ద మనుషులకి ఏమవుతుంది అంటే మనము మిషను ఏం పెంచుతుందో మొత్తం ఇంకా ఆవు కూడా రక్తం మిగులుతుంది అంటారు, కానీ రక్తం వెళ్ళదు. ఈ పొదుగుల రక్తమే వెళ్ళదు అసలు, పాలే వెళ్తాయి. ఒకవేళ ఆవు దాని ప్రాబ్లం ఉంటే వెళ్తుంది అంతే తప్ప మిషన్ ద్వారా కాదు, ఆవుకైతే వెళ్ళదు వెళ్ళదు.
విన్నారు కదా మన రైతన్న Bhaskar Yadav గారు చెప్పిన వివరాలు. milking machine అనేది మనకు పది ఆవులు దాటితే అవసరము. ఒకవేళ milking machine మీద మీకు అపోహ ఉంటే పూర్తిగా డీటెయిల్స్గా తెలుసుకోండి. కానీ ఆవుకు ఎటువంటి పరిస్థితుల బ్లడ్ అనేది రాదు. దానికి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే తప్ప ఈ ఆవుకు ఈ milking machine వల్ల బ్లడ్ రాదు. milking machine అందరూ స్వేచ్ఛగా ఉపయోగించవచ్చు. పదిహేను కానీ పది ఆవుల పైన ఎవరున్నా మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు తీసుకోవచ్చు అనేది రైతన్న Bhaskar Yadav గారు చెప్తున్న వివరణ. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.